హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Archana Srinivas. ప్రేమ ప్రయాణం. అయినా అలా తప్పించుకోవడం మీ మగాళ్ళకి అలవాటేలేండి. అదేం లేదు కుసుమ, డబ్బుంటే ఎంతైనా దాని పవర్ వేరేలా ఉంటుందిలే. మీరేంటి ఏదో పేదవాళ్ళలా మాట్లాడతారు మాటి మాటికి. మీకేం తక్కువైందని అసలు? రిషి అన్నయ్యతో ఈక్వల్గా ఆఫీస్లో అన్నీ చూసుకుంటున్నారు. హలో మేడం, వాడు నేను బెస్ట్ ఫ్రెండ్స్. వాడు నన్ను నమ్మి అన్నీ నాకు అప్పగిస్తాడు. నేను వాడికి కాపలాదారినే కానీ హక్కుదారిని కాదు. అయినా నేను కనీసం వాడికి ఈక్వల్గా చదివే స్థాయిలో కూడా లేనివాడిని. ఏదో వాడి పరిచయం, స్నేహం నన్ను వాడితో సమానంగా చదివేలా చేసింది. వాడే పట్టుబట్టి మరీ ఆంటీతో చెప్పి నాకు ఫీజులు కట్టించాడు. వాడు నాకు ఫ్రెండ్ మాత్రమే కాదు, దేవుడు అన్నాడు. అన్నయ్య మిమ్మల్ని అలా చూస్తారంటే నేను నమ్మను. కొన్ని రోజుల పరిచయానికే నన్ను చెల్లిలా ఎంతో ప్రేమగా చూసుకున్నారు. చిన్నప్పటి నుండి స్నేహం మీది. మిమ్మల్ని ఆయన స్థాయికి తీసుకెళ్లరా? ఇలా వదిలేస్తారా? అయ్యో, వాడు నన్ను తక్కువగా చూస్తాడని నేను అనట్లేదు కుసుమ. చెప్పాను కదా, వాడు దేవుడు. నన్ను వాడి బిజినెస్లో పార్ట్నర్గానే ఫీల్ అవుతాడు వాడు. కానీ నేను మాత్రం అలా తీసుకోలేను. వాడు ఆఫీస్లో పనిచేసే ఒక ఎంప్లాయీని మాత్రమే నేను. అలాగే నెల నెల శాలరీ మాత్రమే తీసుకుంటాను. అందులోనే నాకు తృప్తి ఉంది. అందుకే వాడితో చిన్నప్పటి నుండి ఎలా ఉన్నానో అలానే ఫ్రెండ్లా హాయిగా ఉండగలుగుతున్నా. లేదంటే నాకే తెలియని గిల్టీ ఫీలింగ్తో నలిగిపోయేవాన్నేమో. రియల్లీ విచిత్రంగా అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. ఇలాంటి వ్యక్తిత్వం గల మనుషులు కూడా ఇంకా సొసైటీలో ఉన్నారా అని. Hats off to you. Hello, అంతక్కర్లేదు. నేనేమి సమాజోద్ధరణ చేయట్లేదు, ఎటువంటి ఉద్యమాలు చేయట్లేదు. జస్ట్ నా మనస్సాక్షి చెప్పినట్లు నేనుంటున్నా అంటూ నవ్వి బిల్ పే చేసి, ఇంతకీ మీ ఫ్యామిలీ డ్రామా ఏం నడుస్తుంది? మాది రొటీన్ మిడిల్ క్లాస్ డ్రామానే, కాకపోతే కాస్త వెరైటీగా అంతే. అమ్మ ఆయన హ్యాపీనే, నా వల్లే కాస్త అప్సెట్ అవుతుంది అమ్మ. ప్రేరణ వాళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్ చేయడం ఇష్టం లేదు. అలా చేస్తే నిన్నెవరు పెళ్లి చేసుకుంటారని, లేక నువ్వు కూడా దానిలాగే వెళ్ళిపోతావా అని ఏదో ఒకటి వాగుతూనే ఉంటుంది అంది నవ్వుతూ. అవునా, మరి వెళ్ళే ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా అన్నాడు సూటిగా చూస్తూ. వాట్ అంది సీరియస్గా. అదే అంటే ఎవరినైనా ప్రేమిస్తున్నావా? హా, మన లైఫ్కి అదొక్కటే తక్కువైంది ఇంకా ఇప్పుడు అంటూ వెళ్దామా అని లేచింది. పద, నేను డ్రాప్ చేస్తా అంటూ తీసుకెళ్ళాడు. దారిలో వెళ్తుండగా, రేపు ప్రేరణ వాళ్ళు వచ్చే సమయానికే అరవింద్ని డిశ్చార్జ్ చేస్తారు కనుక నేను తనని కలవడం లేట్ అవుతుంది. నువ్వే ఏదో ఒకటి మేనేజ్ చేయి. దానికి చెప్పలేదు అరవింద్కి యాక్సిడెంట్ అయిన విషయం. నువ్వు కూడా ఏమి చెప్పొద్దు ప్రేరణకి, చెప్తే అన్నయ్యకి చెప్పు అంతే.
అలాగే అరవింద్ని ఇంటి దగ్గర దింపేసిన తర్వాత వచ్చేయి ప్రేరణ దగ్గరికి, లేట్ అయినా పర్లేదు, నేను పికప్ చేసుకుని డ్రాప్ చేస్తా. సో అన్నయ్య లేడు కాబట్టి కొత్త డ్యూటీ తీసుకుంటున్నావా అంది నవ్వుతూ. Come on, we are friends now. Prerana తర్వాత నేను కూడా ఎవరితోనూ ఇంత చనువుగా మాట్లాడలేదు. Same here. అంతలోనే వాళ్ళ ఇల్లు రావడంతో దిగి బాయ్ చెప్పి వెళ్ళింది. బయటే కూర్చుని ఇరుగు పొరుగుతో మాట్లాడుతున్న వనజకి తన కూతుర్ని రాత్రిపూట ఎవరో వ్యక్తి కారులో తీసుకొచ్చి ఇంటి దగ్గర దింపడం చాలా కోపం తెప్పించింది. కానీ వేరే వాళ్ళ ముందు పరువు తీసుకోవడం ఎందుకని కోపాన్ని మెల్లగా దిగమింగేలోపే ఎప్పుడెప్పుడు ఛాన్స్ దొరుకుతుందా అని ఎదురు చూసే ఎదురింటి సులోచనమ్మ, ఆ ప్రేరణలాగే మీ కుసుమకి కూడా మంచి అబ్బాయే దొరికినట్టున్నాడు కదా, ఇంకేంటమ్మా వనజ, నీకు కూడా ఏ టెన్షన్ లేదు, పిల్లకి పెళ్లి చేయడం, కట్నం ఇలాంటివి ఏమీ అవసరం లేదు. మీ ఆడపిల్లల్ని కన్న వాళ్ళ పనే బాగుందమ్మా, మా కొడుకుల్ని మేము కాపాడుకోవాల్సి వస్తుంది, ఏం చేద్దాం అంటూ పకపకా నవ్వుతూ నిల్చుంది వెళ్ళడానికి. అంతే, కష్టపడి ఆపుకున్న కోపమంతా కట్టలు తెంచుకుని బయటకు వచ్చేసి గబుక్కున లేచి రెండే అడుగుల్లో లోపలికి వెళ్ళిపోయింది వనజ. తిట్టిన తిట్టు తిట్టకుండా అరుస్తూనే ఉంది కూతురు కుసుమ మీద. అవన్నీ వినడం అలవాటే అయిపోయిన కుసుమ మాత్రం ఏమీ పట్టనట్లు డ్రెస్ చేంజ్ చేసుకుని ఫ్రెష్ అప్ అయ్యి అన్నం తెచ్చుకుని ప్లేట్లో పెట్టుకుని టీవీ ఆన్ చేసి సౌండ్ ఎక్కువగా పెట్టుకుని మరీ చూస్తూ కూర్చుంది. తిట్టి తిట్టి విసిగిపోయి కోపంగా కూతుర్ని చూస్తూ నిల్చుండిపోయింది వనజ. కాలేజీలో వాచ్మెన్గా పనిచేసే భర్త రమేష్ అప్పుడే లోపలికి వచ్చాడు. ఇంట్లోని ఇద్దరి ఆడవాళ్ళ మొహాలు చూశాక మళ్ళీ ఏదో గొడవ జరిగిందని అర్థం చేసుకోవడానికి ఎక్కువ సమయం ఏమీ పట్టలేదు అతనికి. వనజ, కాస్త మంచినీళ్ళు తీసుకురా, దాహంగా ఉంది అంటూ పక్కనే ఉన్న సోఫాలో కూర్చుని టీవీ చూస్తూ వెనక్కి వాలాడు. మంచినీళ్ళు తీసుకువచ్చి, చూసావా రమేష్, దీన్ని ఈరోజు ఎవడో కారులో దింపి వెళ్ళాడు. ఎవడు వాడు అంటే నోరు కూడా తెరవట్లేదు. పైసలు లేకున్నా పరువున్న కుటుంబం నాది. ఇది ఆ ఉన్న పరువును కూడా తీసుకెళ్ళి ఎక్కడ గంగలో కలుపుతుందో అనే భయం పట్టుకుంది నాకు. నువ్వు వెంటనే ఏదో ఒక సంబంధం తీసుకురావయ్యా. ఎక్కడో ఒక దగ్గర అప్పో సప్పో చేసైనా దాన్ని పెళ్లి చేసేద్దాం.
అంతే, ఎంత తొందరగా నన్ను వదిలించుకుంటే మీకిద్దరికీ అంత ప్రశాంతంగా ఉంటుంది ఈ ఇంట్లో అంది కుసుమ టీవీ వైపు చూస్తూనే నెమ్మదిగా. తర్వాతి భాగం రేపు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.